Bengaluru rave party case Telugu cine ఇండస్ట్రీలో వైబ్రేషన్స్ క్రియేట్ చేస్తుంది. ఈ పార్టీలో నటి హేమ, టాలీవుడ్ కు చెందిన మరికొందరు యాక్టర్స్ కూడా దొరకడం సంచలనంగా మారింది. ఈ వ్యవహారంలో హేమ పేరు బయటికి రావడంతో ఆమె ఒక వీడియో రిలీజ్ చేసింది. తాను హైదరాబాద్ లోని తన ఇంట్లో ఉన్నానని, రేవ్ పార్టీతో తనకు ఎలాంటి సంబంధం లేదంటూ వీడియో పెట్టింది. ఆ వీడియో చూసి అంతా అదే నిజమనుకున్నారు. కానీ ఆ వీడియో కూడా rave party జరిగిన ఫామ్ హౌస్ లో హేమ షూట్ చేసిందని చెప్పి పోలీసులు బాంబు పేల్చారు. పార్టీలో హేమ ఫోటోను, ఆమె వీడియో షూట్ చేసిన లొకేషన్ ను మీడియాకు రిలీజ్ చేశారు. పార్టీ జరిగిన ఇంట్లోనే డౌట్ రాకుండా గార్డెన్ కు వెళ్లి వీడియో చేసింది హేమ. అది హైదరాబాద్ అని, తాను అరెస్టు కాలేదని అందరినీ నమ్మించే ప్రయత్నం చేసి మరింత పరువు తీసుకుంది. నిజానికి హేమ జీవితంలో వివాదాలు కొత్తేం కాదు. గతంలో తన భర్తతో లిప్ లాక్ వీడియో రిలీజ్ చేసి అందరి చేత మాటలు పడింది హేమ. ఎందుకంటే అప్పటికే హేమ వయసు 40+, పెళ్లీడుకు వచ్చిన కూతురు కూడా ఉంది. ఆ వయసులో ఇలాంటి వీడియోస్ ఏంటి అని అంతా ఓ రేంజ్ లో ఆడుకున్నారు. తర్వాత మళ్లీ ఆ వీడియో గురించి వివరణ ఇచ్చింది. ఇక మా ఎలక్షన్ సమయంలో కూడా హేమ చేసిన రచ్చ అంతా ఇంత కాదు. తమ ప్యానెల్ గెలిచింది కానీ రాత్రికి రాత్రి రాజకీయాలు చేసి ఓడించారంటూ హేమ అప్పట్లో చేసిన కామెంట్స్ వివాదాస్పదంగా మారాయి. ఇక అదే ఎన్నికల సమయంలో శివబాలాజీ చేతిని కూడా హేమ కొరికేసి నానా రచ్చ చేసింది. అప్పుడు కూడా నువ్వు మారవా హేమ అంటూ ఆమెను తిట్టిపోశారు. వయసు పెరిగే కొద్దీ మెచ్యూరిటీ పెరుగుతుంది, కానీ హేమ పరిస్థితి మాత్రం అందుకు భిన్నంగా ఉంది అంటున్నారు ఇప్పుడు ఈ వీడియో చూసిన వాళ్ళు. చేసిందే తప్పు పని, అందులో దొరికినప్పుడు తప్పు జరిగింది అని సైలెంట్ గా ఉంటే అక్కడితో అయిపోయేది. కానీ అసలు తనకు ఏ సంబంధం లేదని వీడియో రిలీజ్ చేసి ఉన్న కాస్త పరువును కూడా హేమ తీసుకుంది అంటున్నారు ఈ వీడియో చూసిన వాళ్ళు. కనీసం ఎప్పటికైనా ఆమెలో మార్పు వస్తుందో లేదో చూడాలి మరి.